శీర్షిక మౌన సముద్రం. అప్పటి తన మాటలు నా చెవిలో మార్మోగుతూనే ఉన్నాయి. నా మది అప్పుడో ఉద్యానవనం. ఆమె పలుకులు నా మనసులో పరిభ్రమించే భ్రమరాలు. ఇద్దరం ఎగరేసిన ఆశల సీతాకోక చిలుకలమై రంగుల కోక చుట్టుకొని వెన్నెల దారుల్లో ఒకరి వెనక ఒకరు సాగినప్పుడు ఆమె చుట్టూ అల్లుకున్న సుగంధ పరిమళ సౌగంధ్యం ఇప్పటికీ సజీవమే. హిమాన్నంతా గుండెల్లో నింపుకుంటూ ఆమె ప్రసరించిన ప్రభాతాలతో హేమంతమాసపు రంగులన్నీ నాలోనూ ప్రతిఫలించేవి. ఆమె పలుకులు బృందావనాలై స్వరధారలా నా మదిని సమ్మోహనపరిచేవి. గలగలా సాగే నదిలా పారే ఆ మాటల ప్రవాహం నా ఎదను తాకుతూ చేసిన వరపిడిలి స్పర్శ నాకు తడియారని జ్ఞాపకమే. కానీ ఇప్పుడు ఆమె కెరటాల పలకరింపులు లేని ప్రశాంత సాగరం ఓ మౌన సంద్రం. ఆమె మాటల అలలు తాకని స్తబ్ద శిలను నేను. Thank you.